హాయ్, నమస్తే వ్యూయర్స్. ఈరోజు చాలా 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 ఇంపార్టెంట్ టాపిక్ మీతో చెప్తాను. మనం ఏం చేస్తే మన బతుకులు బాగుపడతాయి, మనమున్న పొజిషన్ నుంచి ఇంకా కొంచెం హై పొజిషన్కి, మంచి పొజిషన్కి, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్తామనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సాధారణంగా మనం ఏదైతే వర్క్ చేస్తున్నామో అదే విధమైన వర్క్ చేస్తే రిజల్ట్ కూడా అదే విధంగా వస్తుంది. మీరు జాబ్ అయినా కావచ్చు, బిజినెస్ అయినా కావచ్చు, ఉద్యోగం కావచ్చు, అలాగే మీరు స్టూడెంట్ అయినా కావచ్చు, వ్యవసాయం అయినా కావచ్చు, ఏ రంగం తీసుకున్నా కూడా సేమ్ వర్క్, రొటీన్ వర్క్ చేస్తే రొటీనే వస్తుంది. జిరాక్స్ లాగా మనం ఏదైనా సర్టిఫికేట్ జిరాక్స్ తీస్తే, ఎస్ఎస్సి మెమో జిరాక్స్ తీసామనుకోండి, ఎస్ఎస్సి మెమోనే వస్తుంది. డిగ్రీ మెమో జిరాక్స్ ఇస్తే డిగ్రీ మెమో జిరాక్సే వస్తుంది. ఆధార్ కార్డు జిరాక్స్ తీస్తే ఆధార్ కార్డే వస్తుంది. మరి మార్పు రావాలంటే మార్పు మన నుంచే మొదలు కావాలి. మార్పు ఏ విధంగా రావాలంటే చిన్న చిన్న మార్పులే మనకు పెద్ద రిజల్ట్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రియల్ ఎస్టేట్లో ఉన్నారనుకోండి. రియల్ ఎస్టేట్లో చాలామంది బిజినెస్ లేదు అని చెప్తారు. బిజినెస్ లేదు అంటే నేను వాళ్ళకు ఒకటే క్వశ్చన్ వేస్తా. మన దేశంలో కరెన్సీ మార్పు జరిగినప్పుడు, నోట్ల రద్దు జరిగినప్పుడు రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళకి తెలుసు, ఏంది రియల్ ఎస్టేట్ జరగదు, ఇంకా కాదు, కష్టము అనుకున్నారు. ఆ టైంలో కూడా అయింది. ఇంకా అంతకంటే ముందు కూడా చెప్తాను. telangana రాష్ట్రము రాకముందుకు, ఉద్యమం కంటే ముందు ఉద్యమాలు జరుగుతున్నప్పుడు telangana రాష్ట్రం వస్తే రియల్ ఎస్టేట్ పడిపోతుంది, రియల్ ఎస్టేట్ జరగదు అన్నారు. ఇంకా ఎక్కువ బిజినెస్ అయింది. అలాగే కరోనా టైంలో చాలామంది పెద్ద పెద్ద మోటివేషనల్ స్పీకర్లు, గొప్ప వాళ్ళు, విశ్లేషకులు చెప్పారు ఈ రియల్ ఎస్టేట్ పడిపోతుందని. ఇంకా ఎక్కువైంది. అలాగే ఏ రంగం చూసుకున్నా, ఏ బిజినెస్ చూసుకున్నా, ఏ వ్యాపారం చూసుకున్నా పెరుగుతుంది తప్ప తగ్గట్లేదు. ఎందుకంటే మన దేశ జనాభా ప్రతిరోజు పెరుగుతూ ఉంది. కాబట్టి బిజినెస్ చేసినా అలాగే ఏది చేసినా కూడా గ్రోత్ ఉంటుంది. కాకపోతే పద్ధతిగా చేయాలి. మనం ఇప్పుడు ఏ విధంగా అయితే చేస్తున్నామో దాని మీద ఇంకెక్కువ చేయాలి, ప్రణాళికాబద్ధంగా చేయాలి. అప్పుడే దాంట్లో విజయాన్ని సాధిస్తాము.
ప్రణాళికాబద్ధంగా అంటే మీకు సాధారణంగా మార్కెటింగ్ రంగంలో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, ఏదైనా ఇంకా మంచిగా జరగాలంటే మనలో మార్పు రావాలి. మనలో అంటే ఫర్ ఎగ్జాంపుల్ కమ్యూనికేషన్ పెంచుకోవాలి, కస్టమర్ తోటి మాట్లాడే పద్ధతి పెంచుకోవాలి. అలాగే కస్టమర్ల గురించి తెలుసుకొని ఇంకొంచెం డీప్గా వెళ్ళాలి. వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ కనుక్కోవడం, వాళ్ళ బర్త్డే కనుక్కోవడం, వాళ్ళ ఎక్కడుంటారో కనుక్కోవడం, వాళ్ళు ఏం జాబ్ చేస్తారో కొంచెం డీప్గా వెళ్ళాలి. అప్పుడే మనకు ఇంకొంచెం రిజల్ట్ వస్తుంది. నార్మల్గా వర్క్ చేస్తే నార్మల్ రిజల్ట్సే వస్తాయి. అలాగే మీరు వేరే కిరాణా షాప్ అనుకోండి, కిరాణా షాపు రెగ్యులర్గా మీరు ఏ విధంగా వర్క్ చేస్తున్నారో అదే విధంగా చేసుకుంటూ పోతే సేమ్ వ్యాపారం జరుగుతుంది. మార్పు రావాలంటే కొంచెం కస్టమర్లకు అట్రాక్ట్ అయ్యే విధంగా, ఆ షాపు అక్కడ ఉందని ఎక్కువ మందికి తెలిసే విధంగా, లేదా ఇది హోల్సేల్ షాప్ అని అదే విధంగా మనం దాన్ని ఎక్కువ చేసినట్టయితే మనకు కనిపించే, అంటే అక్కడ పెట్టే ప్రోడక్ట్స్ కూడా కొంచెం మంచిగా అట్రాక్ట్గా కనిపించే విధంగా పెట్టినట్టయితే, ఒక సిస్టమ్గా పెట్టినట్టయితే చిన్న చిన్న మార్పులే మనకు పెద్ద రిజల్ట్ వస్తాయి. చిన్నప్పటి నుంచి మనకు చిన్నప్పుడు అనిపించేది ఏది, 10th pass అవ్వడమే చాలా కష్టం అనిపించేది, పాస్ అయినాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇంటర్మీడియట్ అనుకోండి, ఇంటర్మీడియట్ కూడా చాలా కష్టము అనిపిస్తుంది. అబ్బా ఇంత సబ్జెక్ట్, ఇంత సిలబస్ అనిపిస్తుంది. ఇంటర్ కూడా పాస్ అయినాము. అట్లాగే డిగ్రీ కూడా 3 సంవత్సరాలు చదవాలా, ఎంత కష్టం అనుకున్నాం. అలాగే డిగ్రీ కూడా పాస్ అయిపోతాం. మనం ఏది చేయాలనుకున్నామో దాని మీద ఫోకస్ చేసి మన ఎఫర్ట్స్ అన్ని ఆలోచిస్తే తప్పకుండా విజయం సాధిస్తాము. అది ఏ రంగమైనా కావచ్చు, వ్యవసాయ రంగమైనా కూడా పకడ్బందీగా ప్లాన్ చేసుకొని మంచి విత్తనాలు వాడి ఆ నేలలో ఏ పంట వేస్తే పండుతుందో ఆలోచించి ఆ పంట వేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ మంచిగా వస్తాయి. ఏదైనా తీసుకోండి, వ్యాపారం కావచ్చు, అలాగే ఉద్యోగం కావచ్చు. మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి? ఫస్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకోవాలి. అలాగే రెజ్యూమ్ మంచిగా ప్రిపేర్ చేయడం నేర్చుకోవాలి. ఇంటర్వ్యూకి వెళ్తే ఏం క్వశ్చన్స్ అడుగుతారో ముందే ప్రిపేర్ చేసుకొని ఆ క్వశ్చన్లకు ఆన్సర్ చేసే విధంగా మనం ముందే ప్రిపేర్ అయి ఉంటే జాబ్ వస్తుంది. అలాగే మనకు ఏ క్వాలిఫికేషన్కు ఏ జాబ్ వస్తుందో ఆ జాబే చూసుకోవాలి. ఎందుకంటే మన సబ్జెక్టు ఒకటి ఉండి మనం ఇంకో జాబ్లో జాయిన్ అయితే అక్కడ ఇబ్బంది అవుతాం. మనలో ఏ టాలెంట్ ఉందో, మీ దగ్గర ఏ స్కిల్ ఉందో మీ స్కిల్కు తగ్గట్టుగా జాబ్ చూసుకోవాలి.
అలాగే మీరు సేల్స్లో ఉన్నారు, మార్కెటింగ్లో ఉన్నప్పుడు మార్కెటింగ్ జాబే మీకు సెట్ అవుతుంది. అలాగే మీరు సాఫ్ట్వేర్ ప్రొఫెషన్ అనుకోండి, సాఫ్ట్వేర్ జాబే చూసుకోవాలి. మీకు ఏదైతే వచ్చో, మీ లక్ష్యము అంటే మీకు ఏదైతే ఇష్టం ఉందో మీకు ఇష్టం ఉన్న జాబే చేయండి. దాంట్లో మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. కొంతమంది అంటారు, ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ చెప్పాను కదా, రియల్ ఎస్టేట్ చెప్పాను. రియల్ ఎస్టేట్ ప్రస్తుతానికి బిజినెస్ లేదు, వ్యాపారం నడవటం లేదు, ప్లాట్ ఎవరు కొనటం లేదు అంటారు. ఎందుకు కొనటం లేదండి? మన దేశ జనాభా చాలా ఎక్కువ. మీరు లిమిట్గా మార్కెటింగ్ చేసినప్పుడు లిమిట్గానే జరుగుతుంది. ఇంకా ఎక్కువ కష్టపడాలి. బిజినెస్ లేనప్పుడు ఇంకా ఎక్కువ డీప్గా వెళ్ళి మిడిల్ క్లాస్ వాళ్ళందరినీ మీరు కష్టపడి కలిస్తే ఒకవేళ అప్పుడు రిజల్ట్ రాకపోయినా ఆ ఇంపాక్ట్ తర్వాత అయినా వచ్చి తప్పకుండా రిజల్ట్ వస్తుంది. మన బతుకులు మారాలంటే మనం మారాలి ఫస్ట్. మనం మారితే మన లైఫ్ ఖచ్చితంగా మారుతుంది. మనం మారాలంటే, మనలో మార్పు రావాలంటే చిన్న చిన్న మార్పులే. ఫర్ ఎగ్జాంపుల్, ఉదయం నిద్ర లేవడము కొంచెం ఎర్లీగా లేవండి. అలాగే కొంచెము మన డ్రెస్ కూడా నీట్గా మెయింటైన్ చేసుకోండి. మాటలో మార్పు, కమ్యూనికేషన్లో మనం మాట్లాడే విధానంలో మార్పు తెచ్చుకోండి. గ్రూమింగ్లో మార్పు తెచ్చుకోండి. మీరు వేసుకునే బట్టల్లో మార్పు తెచ్చుకోండి. అలాగే మీరు ఇంతకుముందుకు ఎవరెవరి దగ్గర అయితే మార్కెటింగ్ చేస్తుండ్రో వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళని పరిచయం చేసి కొత్త వ్యక్తులతోటి పరిచయం పెంచుకోండి. ఖచ్చితంగా మార్పులు వస్తాయి. మార్పు మనలో మొదలైనప్పుడే రిజల్ట్ మనకు వస్తుంది. మనం ఇంకొకటి, మీరు ఎప్పుడైతే ఎదుగుతున్నారో ఎదుటి వాళ్ళు మిమ్మల్ని హేళన చేస్తారు. మీరు నా సాధారణంగా ఉన్నాను, మిమ్మల్ని ఒక వ్యక్తి ఎదుటి వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని తిడుతున్నారు అని అంటే దానికి అర్థమైంది, మీరు బాగుపడుతున్నారు, మీరు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు కాబట్టి మిమ్మల్ని చూసి ఓర్వలేక అంటారు. మీరు ఎప్పుడు కూడా అదే ప్లేసులో అదే లైఫ్, రొటీన్ లైఫ్ ఉంటే మిమ్మల్ని ఎవరు కూడా ఏమనరు. మిమ్మల్ని కొంతమంది తిడుతున్నారు అంటే మీరు బాగుపడుతున్నారు అని అర్థం. మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు, మీరు బాగా చేస్తూ మంచిగా చేస్తున్నారు అంటున్నారంటే మీరు కామన్గా అదే పొజిషన్లో ఉన్నారని అర్థం. కాబట్టి చిన్న చిన్న మార్పులే మన లైఫ్ని మారుస్తాయి. ఈ చిన్న చిన్న మార్పులే మన జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి చిన్న చిన్న మార్పులు చేసుకొని మనం ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్దామని సందర్భంగా తెలియజేస్తూ thank you very much. After long time, చాలా రోజుల తర్వాత ఇలాంటి వీడియో చేశాను. 2020లో చేశాను, తర్వాత 2024లో చేయడం జరిగింది. Thank you very much. 2020 నుంచి నాకు చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీరు మొదటిసారి చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, ఆ బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను అప్డేట్ చేసే వీడియోలు మీకు కనిపిస్తాయి. మీరేమన్నా తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe, like and share. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా అందరికీ పంపండి. తప్పకుండా ఎంతో కొంత మార్పు అయితే అందరిలో వస్తుంది. తప్పకుండా మనందరం కూడా మన లైఫ్ని మార్చుకుందాం. దీన్ని పాజిటివ్గా తీసుకొని మీ ప్రయత్నంగా మీరు చేయండి. అలాగే నా ప్రయత్నంగా కూడా నేను కూడా ఇంకొంచెం మంచి మంచి వీడియోలు మీకు చూపిస్తాను. Please subscribe, like and share BDTV India News. Thank you for watching.